Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నాకు కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, మీకు వాయిస్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, ఎక్స్క్యూజ్ చేసేయండి. ఏంటి హడావుడి అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇది ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాము. లైక్ నా బ్రదర్కి పెళ్ళి కొడుకుని చేయడానికి అనమాట. అంటే మా అత్తయ్య సొంత మేనల్లుడు నా బ్రదరు. సో యాక్చువల్లీ మేము తీసుకెళ్ళి చేయాలి, బట్ ఇంటి దగ్గర కొన్ని రీజన్స్ వల్ల అక్కడికి సామర్లకోట వచ్చి, అంటే వాళ్ళ ఇంటికే వచ్చి నేను మేము చేయడం జరిగింది. యాక్చువల్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్లి కొడుకుని చేయడం అనేది నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. అండ్ ఇప్పుడు యాక్చువల్లీ నేను మొత్తం మీతో షేర్ చేయట్లేదు, కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను, నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పేసి. సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫార్మాలిటీలో చేస్తారు కదా, మీకు కొంచెం కొంచెం షేర్ చేయడం వలన మళ్ళీ అంటే కామెంట్స్ అనేది డిఫరెంట్గా వస్తాయని చెప్పి నేను మీతో షేర్ చేస్తున్నాను. మా ఆడపడుచు బుజ్జి నేను అందరం కలిసి వెళ్ళి అక్కడ మంచిగా పెళ్ళికొడుకుని చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డేనే ప్రధానం అనమాట. అంటే వెడ్డింగ్ అంటే వన్ బై వన్ జరుగుతూ ఉంటాయి కదా, సో అలా అనమాట. బట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ ప్రధాన రోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నా. యాక్చువల్లీ ఈ నెక్లెస్ సెట్ కూడా బాగా సెట్ అయింది. ఇది మీషోలో తీసుకున్నా అనమాట. ఈ అవుట్ఫిట్ ఏంటంటే నాకు తమ్ముడు గిఫ్ట్ చేశాడనమాట వాడు జాబ్ రాగానే. ఫస్ట్ టైం నాకు కొన్న డ్రెస్ అనమాట ఇది, వాడి శాలరీతో. సో అది నేను మంచిగా స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నాను బ్లౌజ్, బట్ సెమీ స్టిచ్డ్ వచ్చింది. ఈ ప్రైజ్ ఇదైతే డ్రెస్ వచ్చేసి నేను ట్రెండ్స్లో తీసుకున్నా. సమ్మర్ కాబట్టి కొంచెం హెవీగా రెడీ చేసిన ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది, బట్ సీజనల్గా రెడీ చేయాలన్నమాట. ఆ ప్రైజీని అయితే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయిపోద్ది, అందుకని చెప్పి. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఎంత మంచిగా రెడీ అయినా రూమ్ దాటి బయటకు వచ్చేసరికి మొత్తం స్వెట్ పట్టేసి ఆయిలీగా, సో అలా అనమాట. ఇంకా మొత్తానికైతే మేము ఎంత ఎండ అయినా ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి కదా మనకి, ఇలా రెడీ అయిపోవాలి, అలా అవ్వాలి, ఇలా అవ్వాలి. బట్ అవన్నీ ఆ డే వచ్చేసరికి అన్నీ అయిపోతాయి అనమాట, ఏవో అనుకుంటాం. బట్ సడన్లీ కొంచెం హడావుడిగా రెడీ అయినా కానీ మొత్తం అందరం కూడా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మీకు జల్లూరు అంటే తెలుసా, ఎంతమందికి తెలుసా కామెంట్ చేయండి. మనకి సామర్లకోట, పిఠాపురం నుంచి సామర్లకోట వెళ్ళే మధ్యలో వస్తుంది అనమాట జల్లూరు అనేది. అమ్మాయి వాళ్ళది ఆ ఊరు. సో అక్కడికైతే మేము వెళ్తున్నాము. ప్రైజీ అయితే నిద్రపోతా అంటది, నిద్రపోదు. సో అలా అనమాట. జర్నీలో ఎక్కువగా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళతో పాటు నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము చేస్తాను.
యాక్చువల్లీ ఇదంతా కూడా మనకి పల్లెటూరు వాతావరణంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. పొలాలు ఇవన్నీ కూడా మంచి నేచర్ని ఎంజాయ్ చేస్తాం అనమాట ఇలాంటి జర్నీస్ అనేది. అండ్ ఈ ఊర్లో ఏంటంటే లోపలికి ఉంది ఊరు, సో పొలాలకి ఆనుకుని ఇల్లులు ఉన్నాయన్నమాట. ఇది ఇంకా బాగా అనిపించింది. ఇక్కడ మంచిగా చల్లగా చెట్లు, ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. బట్ ఆ చెట్లు దాటగానే ఎండ దెబ్బ బాగా తగులుతుంది అనమాట. సో ఇక్కడే నేను పెళ్లి కూతురుని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, తనే అనమాట. అంటే ప్రధానం జరిగేటప్పుడు కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, సో బొందు వేయడం అంటారు. ప్రధానం అంటే మెయిన్ అదే కదా, బొందు వేస్తారు. సో అదే జరుగుతుందన్నమాట. ఇలా ప్రధానం రోజు డే జరిగింది. అంటే మేము పెళ్లి కొడుకుని చేసిన నెక్స్ట్ డేనే ఈ ప్రధానం అన్నమాట.
ఈ శారీ చూడండి, ప్రీ ప్లీటింగ్ చేయించాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా చేస్తారు ప్రీ ప్లీటింగ్ అనేది. మనం కట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎస్కేఎంఎల్ హ్యాండ్లూమ్స్లో చేయిస్తాను నేను. ఇలా చేయడానికి మనం బిఫోర్ ఒక మె మెజర్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, లేదా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చేస్తారనమాట. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో చేసి అయితే ఇచ్చేస్తారు. ఈ శారీ నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇప్పుడు వెడ్డింగ్కి ఇదే కట్టుకోబోతున్నాను అనమాట. అండ్ శారీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూడాలి కట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ దీని బ్లౌజ్ కూడా నేను నార్మల్గా స్టిచ్ చేయించాను. శారీలో వచ్చిన బ్లౌజే స్టిచ్చింగ్ అయితే చేయించాను. సో అది కూడా కట్టుకున్న తర్వాత మీకు షేర్ చేస్తాను.
అండ్ మొత్తానికైతే ఫైనల్ లుక్ ఇది. యాక్చువల్లీ కెమెరాలో ఇంకా లైట్గా ఉంది కానీ చాలా షైనీగా ఉంది శారీ. నాకు ఇంత బెస్ట్ ప్రైస్లో బెస్ట్ శారీ అని అనిపించింది నిజంగా. ఇది వచ్చేసి ప్రైస్ సెవెంటీన్ హండ్రెడ్ అనమాట. సెవెంటీన్ హండ్రెడ్లో ఇంత మంచి పట్టు శారీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఇంకా చాలా మంచి ఆఫర్స్ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి పట్టు శారీస్లో. నాకు చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా నాకు చాలా బాగా సెట్ అయింది. ఇది కూడా నేను డిజైన్ చేయించాను ప్రైజీకి డ్రెస్. సన్నీ చూడండి, సన్నీ కొంచెం హడావుడిగా ఉన్నాడు. సో ఈ డ్రెస్ ఏంటంటే నేను భావన కట్ పీస్ సెంటర్లో తీసుకున్న ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని అలాగ కంబైన్డ్గా కాంబినేషన్ కుట్టించాను అనమాట. కొంచెం ఎక్కువ ప్రైజే పడింది the like స్టిచ్చింగ్కి ఫ్యాబ్రిక్ అదిను. సో మొత్తానికైతే వెడ్డింగ్లో కపుల్స్ని మీకు చూపిస్తున్నాను. యాక్చువల్లీ చాలా వీడియోస్ తీసాను, మొత్తం అంతా మిస్ అయిపోయాయి అనమాట. వీడియోస్ ఎందుకో డిలీట్ అయిపోయినాయి. చాలా ఏదోలా అనిపించింది, అంత కష్టపడి షూట్ చేశాను బట్ షేర్ చేయలేకపోయాను అని అనేసి. Then next వచ్చేసి నేను లైక్ అమెజాన్లో ఈ రింగ్ లైట్ అయితే తీసుకున్నాను అనమాట. Digitek L E D light. Ring light అనేది యాజ్ ఎ క్రియేటర్గా చాలా చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా కుకింగ్ బ్లాగ్స్ చేసుకునే వాళ్ళకి కానీ, ఇంట్లో ఉండి బ్లాగ్స్ ఏమైనా షూట్ చేసుకోవడానికి కానీ రింగ్ లైట్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళ కోసం నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ కొంచెం ప్రైస్ డీటెయిల్స్ కూడా మర్చిపోయాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను మీకు, ఒకసారి చెక్ చేయండి. సో ఇది వచ్చేసి ప్యాకింగ్ మనకి ఎలా వచ్చింది బాక్స్ అయితేని.
లోపల ఓపెన్ చేయగానే ఒక బ్యాగ్తో ఇలా ఇచ్చారనమాట. బాగుంది. బట్ ఏంటంటే దీంతో పాటు స్టాండ్ కూడా మనం బుక్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది ఓన్లీ రింగ్ లైట్ ఫస్ట్ నేను ఆర్డర్ చేశాను. నా దగ్గర ఉన్న స్టాండ్కి ఫిట్ అవుద్ది అనుకున్నాను. నా దగ్గర చిన్నది ఉంది ఆల్రెడీ, బట్ సరిపోవట్లేదు అనమాట షూట్స్కి, అది లైటింగ్ లేని చోట అదిను. సో ఇక్కడ ఇంకొకటి ఏమనిపించింది అంటే ఇది కొనిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ జస్ట్ ఓన్లీ మన ఫేస్ని మా మాత్రమే ఫోకస్ చేస్తుంది, బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం డిమ్ వస్తుంది. ఫస్ట్ టైం నేను ట్రై చేసినప్పుడు నాకు అలా అనిపించింది అనమాట. సో బ్యాగ్ అయితే చాలా బాగుంది, మనం ఎక్కడికైనా క్యారీ చేయడానికి అలా అనమాట. సో కంప్లీట్గా లుక్ అయితే ఇలా వచ్చింది. ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట తీసుకున్నది. నాకైతే నచ్చింది, సాటిస్ఫైడ్. బట్ షూటింగ్ అనేది అసలు దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది కొంచెం కన్ఫ్యూజింగ్లో ఉన్నా అనమాట. సో దీంట్లో మనకి త్రీ షేడ్స్ వస్తున్నాయి, gold and white, క్రీ light gold colour అలా అనమాట. త్రీ షేడ్స్ అనమాట. మళ్ళీ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది మనకి, లైటింగ్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా, తక్కువ కావాలంటే తక్కువగా అడ్జస్ట్ చేసుకునేలాగా ఉంది. ఇది కంప్లీట్గా ఏంటంటే బ్యాటరీ వైజ్ కాదు, మనం ప్లగ్ పెట్టుకోవాలి. సో దీనికి మనకి ప్లగ్ వైర్ అంతా వచ్చింది, కానీ స్టాండ్ మళ్ళీ సెపరేట్గా తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఆర్డర్ పెట్టాను స్టాండ్. కంప్లీట్గా ఇలా మొత్తం వైర్ ఇదంతా కూడా ఒక పౌచ్లో ఇచ్చారు. అది ఎలా కనెక్ట్ చేసుకోవాలి మొత్తం డీటెయిల్గా ఒక మెనూ కూడా ఇచ్చారనమాట, ఒక బుక్ లాంటిది. అండ్ నాకైతే బాగా నచ్చింది. ఏంటంటే ఇంట్లో మనం ఏమైనా రివ్యూస్ ఇవ్వాలనుకున్నప్పుడు, కుకింగ్స్ చేసేటప్పుడు లైటింగ్ బాగుంటుంది అనమాట. దీనికి మళ్ళీ మనకి మొబైల్ హోల్డర్ కూడా వచ్చింది, డిజిటెక్. దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, లైటింగ్ అన్నది అంతా బాగుంది. బట్ సెట్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ ఈ లైటింగ్ ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉండాలన్నమాట. లైక్ కర్టెన్ కానీ, బ్యాక్గ్రౌండ్ బ్లాక్ థీమ్ కానీ ఇలా బ్లాక్ కలర్లో ఉంటే బాగుంటుంది అనిపించింది. సో మొత్తానికైతే బుజ్జి సెట్ చేస్తున్నారనమాట. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, ఫాలోస్ చేస్తున్నారు, లైక్, కామెంట్, షేర్ వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. చాలా వీడియోస్ చాలా కష్టపడి మీకోసం షేర్ చేస్తున్నాను, బట్ చాలా తక్కువ మంది చూస్తున్నారు మన వీడియోస్ని. అంటే ఇప్పుడు మనకి ట్వంటీ కే ఫాలోవర్స్ వరకు ఉన్నారు, బట్ నాకు వ్యూస్ కనీసం టెన్ కే కూడా రావట్లేదు. దానికైతే నేను చాలా డల్గా ఫీల్ అవుతున్నాను. ఇంచుమించు అందరి క్రియేటర్ పరిస్థితి అలానే ఉంది. లైక్ ఒక ఫైవ్ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి ten K, twenty K, forty K వస్తుంది. బట్ నాకు ట్వంటీ కే ఫాలోవర్స్ ఉన్నారు, అందుకే నాకు ఇలా వస్తున్నాయా అని కూడా అనిపిస్తుంది. బట్ ఏదైనా సరే మాతో పాటు మీకు కూడా యూజ్ అవుతాయి ఈ వీడియోస్ అనేది. సో ఎంత కష్టపడి చేస్తున్నాం అంటే మీ సపోర్ట్ వల్లనే అది. మీ సపోర్ట్ అనేది ప్రతి వీడియోకి ఉండాలి. దయచేసి నా వీడియోని మీరు లైక్ చేసి కొంతమందికి షేర్ చేయడం వలన నాకు ఇంకా యూజ్ అవుతుంది. తప్పకుండా హెల్ప్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో రింగ్ లైట్ షేడ్స్ చూసారు కదా ఎలా ఉంది అనేది. డెఫినెట్లీ నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. సో ఈ చిన్న వ్లాగ్ని మీకు నచ్చితే లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel.